అనగనగా ఒక రాజ్యంలో సోమదత్తు అనే ఒక యువరాజు ఉండేవాడు. అతను చాలా సోమరి. ఏ పని అయినా రేపు చేద్దాంలే అని వాయిదా వేసేవాడు. అతని తండ్రి అయిన మహారాజుకి తన కొడుకు ప్రవర్తన చాలా ఆందోళన కలిగించేది. రాజు తన కొడుకు భవిష్యత్తు గురించి చింతిస్తూ రాజ్యంలో ఉన్న కాలజ్ఞుడు అనే ఒక తెలివైన గడియారాలు చేసే వ్యక్తి గురించి విన్నాడు. వెంటనే అతన్ని తన ఆస్థానానికి పిలిపించాడు. కాలజ్ఞుడు యువరాజు కోసం ఒక ప్రత్యేకమైన గడియారాన్ని బహుమతిగా ఇచ్చాడు. యువరాజా, ఇది మామూలు గడియారం కాదు. ఇది మీకు సమయం విలువను నేర్పుతుంది అని చెప్పాడు. ఆ గడియారం చాలా అందంగా పక్షులు, పువ్వుల నమూనాలతో అలంకరించబడి ఉంది. సోమదత్తు ఆ గడియారాన్ని పట్టించుకోలేదు. యథావిధిగా తన సోమరితనాన్ని కొనసాగించాడు. ఒకరోజు ఉద్యానవనంలో అందమైన పువ్వులు పూశాయి. వాటితో ఆడుకోవాలని అనుకున్నాడు. కాని సాయంత్రం ఆడుకుందాంలే అని వాయిదా వేశాడు. సాయంత్రం అతను ఉద్యానవనంలోకి అడుగుపెట్టగానే ఒక వింత జరిగింది. తన గదిలోని ఆ మాయా గడియారం ముళ్ళు వేగంగా వెనక్కి తిరగడం మొదలుపెట్టాయి. గడియారం ముళ్ళు వెనక్కి తిరుగుతున్న కొద్దీ ఉద్యానవనంలోని అందమైన పువ్వులు అతని కళ్లముందే వాడిపోయి రాలిపోయాయి. పచ్చని తోటంతా ఒక్కసారిగా కళావిహీనంగా మారిపోయింది. అది చూసి యువరాజు భయపడిపోయాడు. పరుగు పరుగున తన గదికి వెళ్లి అద్దంలో చూసుకున్నాడు. అద్దంలో తన ప్రతిబింబం ముసలివాడిలా నీరసంగా కనిపించింది. అప్పుడు సోమదత్తుకు అర్థమైంది, ఆ గడియారం తాను వృధా చేసిన కాలాన్ని చూపిస్తోందని. తాను వాయిదా వేసిన ప్రతిక్షణం ఆనందాన్ని దూరం చేసి తన జీవితాన్ని ఎలా పాడుచేస్తుందో గ్రహించాడు. పశ్చాత్తాపంతో అతను ఆ మాయా గడియారాన్ని పగలగొట్టాడు. వెంటనే ఆ మాయ తొలగిపోయింది. ఉద్యానవనం తిరిగి అందంగా మారింది. అతను మామూలు యువరాజుగా మారిపోయాడు. ఆ రోజు నుండి సోమదత్తు ఎప్పుడూ సోమరిగా ఉండలేదు. ప్రతి క్షణం విలువను తెలుసుకుని అన్ని పనులను సమయానికి పూర్తి చేస్తూ ఒక మంచి యువరాజుగా పేరు తెచ్చుకున్నాడు. నీతి: గడిచిన కాలం, చేజారిన అవకాశం ఎప్పటికీ తిరిగిరావు. సమయం చాలా విలువైనది. దానిని వృధా చేయకుండా, వాయిదా వేయకుండా ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోవాలి.